Friends, welcome to my channel. ఈ వీడియో ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న ఎన్నికల గురించి మాట్లాడబోతున్నాను. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంటుంది, మనం ఎలాంటి వాళ్ళకి ఓటు వేసి గెలిపించాలి అనే దాని గురించి నా ఒపీనియన్, నాకు అనిపించింది నేను చెప్తాను. నేను చెప్పిన పాయింట్స్లో మీకు ఏవైనా అబ్జెక్షన్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, రెస్పెక్ట్ఫుల్గా కామెంట్ అయితే చేయండి. సో నేను డీసెంట్గా రిప్లై ఇస్తాను, మీరు డీసెంట్గా మీకు ఏదైనా నచ్చకపోతే, నేను చెప్పిన అంశాల్లో మీకు ఏదైనా నచ్చకపోతే కామెంట్ అయితే చేయండి. ఫస్ట్, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, సపరేట్ అయిన తర్వాత ఇప్పటికొచ్చి మనకంటూ ఆంధ్రప్రదేశ్ కంటూ ఒక క్యాపిటల్ ఉందా? ఎక్కడికైనా వెళ్తే మీ క్యాపిటల్ ఏది అంటే ఏమని చెప్పుకుంటారు? ఆంధ్రప్రదేశ్ అని మంది చెప్పుకోవటానికే సిగ్గుపడే విధంగా ఫ్యూచర్ తయారైపోతుంది. అట్లీస్ట్ మన ఆంధ్రప్రదేశ్కి ఒక క్యాపిటల్, దాని డెవలప్మెంట్ జరిగితే ఎంతో కొంత ఆదాయం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది, దాంతో సంక్షేమం అనేది చేయడానికి వీలవుతుంది. అంతేగాని ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజధానులను మార్చుకుంటా పోతే ఎప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ అనేది డెవలప్మెంట్ జరగదు. సో ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడున్నదో, నేను ఏ ఒక్క పార్టీని బ్లైండ్గా సపోర్ట్ చేయమని చెప్పట్లేదు. నేను బ్లైండ్గా సపోర్ట్ చేయను, మీరు బ్లైండ్గా సపోర్ట్ చేయొద్దనే చెప్తున్నాను. నేను చెప్పింది కూడా బ్లైండ్గా నమ్మమని కూడా చెప్పట్లేదు. జరిగిన వాస్తవాలు ఏంటో మనం ఒకసారి ఆలోచిద్దాం. లాస్ట్ టైము ఈ గవర్నమెంట్కి ముందర ఉన్న గవర్నమెంట్ వచ్చినప్పుడు అమరావతి రాజధానిగా శంకుస్థాపన చేసి ప్రారంభించారు. అమరావతిని డెవలప్మెంట్ చేసుకుందాం, రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు, డెవలప్మెంట్ ఏదో చేద్దాం అనుకున్నారు, కొంత డెవలప్మెంట్ స్టార్ట్ చేశారు. మనం అనుకున్న రీతిలో ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ అయితే మన కంటికి కనపడేలాగా డెవలప్మెంట్ అయితే జరగలేదు. కానీ ఎంతో కొంత వెచ్చించి కొన్ని బిల్డింగ్స్, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయితే చేశారు కదా. ఎంతో కొంత ఒక స్టెప్ అయితే ముందుకు పడింది కదా, ఎంతో కొంత పర్సంటేజ్ అయింది కదా, జీరో అయితే కాదు కదా, ఎంతో కొంత పర్సంటేజ్ అయింది కాబట్టే కదా అక్కడి నుంచే పరిపాలన అయితే సాగించారు కదా. అప్పుడు అడిగినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులు, ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ యొక్క నాయకులు, మేము అగ్రీ చేస్తున్నాం, అమరావతికి మేము అగ్రీ చేస్తున్నాం అని చెప్పారా లేదా? చెప్పారు కదా. చెప్పినప్పుడు నెక్స్ట్ వాళ్ళు గెలిచి వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఏదైతే ముందల మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి అమరావతిని డెవలప్మెంట్ చేయాలి కదా. అలా చేయకుండా మూడు రాజధానులు అన్నారు. ఓకే, పోనీ మూడు రాజధానులు డెవలప్మెంట్ చేసినా కూడా మంచిదే, చేయగలిగితే మంచిదే, ఒకదాని తర్వాత ఒకటి చేయగలిగితే మంచిదే ఐదు సంవత్సరాల్లో.
అలా కాకుండా ఏ రాజధాని కూడా డెవలప్మెంట్ జరగలేదు, ఎక్కడా కూడా ఆదాయం జనరేట్ చేసే మార్గాలు కనిపెట్టలేదు, ఎక్కడా కూడా కంపెనీలు రాలేదు, ఉన్న కంపెనీలే వెళ్ళిపోయే పరిస్థితి క్రియేట్ చేశారు. సో రోడ్లు బాగుంటాయి కదా, ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది. రోడ్లు బాగున్నప్పుడు ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది. ఎవరు మీరు బిజినెస్ చేసినా ఇంకొకరు బిజినెస్ చేసినా రోడ్లు బాగలేదంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళడానికి రోడ్లు బాగాలేనప్పుడు బిజినెస్ కూడా బాగుండదు. ఎవరు కూడా బిజినెస్ పెడతానికి ఇష్టపడరు. ఫస్ట్ మెయిన్ బేసిక్ థింగ్, మనం ట్రావెల్ చేయాలన్నా కూడా రోడ్లు అనేది ఇంపార్టెంట్. ఆ రోడ్లు లేకుండా అయిపోయింది, రాజధాని లేకుండా అయిపోయింది. చదువుకున్న పిల్లలు ఉద్యోగాల కోసం ఓటేశారు. ఒక్క ఛాన్స్ అని అడిగారు. ఒక్క ఛాన్స్ ఇవ్వడంలో తప్పే లేదు. ఎందుకు అంటే ఎవరు ఎలా చేస్తారో ఎవరికి తెలియదు. వచ్చేదాకా ఓటేసాం, బాగానే చేస్తారని అందరూ ఊహించారు. కానీ ఏం జరిగింది? ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. మెగా డిఎస్సి అన్నారు, ఒక్కసారి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఎన్నికల కోడ్ రాబోయే ముందులో డిఎస్సి అనౌన్స్ చేస్తే అది ఎలా కన్సిడరేషన్లోకి వస్తుంది? ఐదు సంవత్సరాల్లో రిక్రూట్మెంట్ చేయకుండా ఎంతో కొంత ఎంత వీలైతే అంతమందినే రిక్రూట్ చేయొచ్చు కదా. ఇదొక మిస్టేక్. రాజధాని లేకుండా పోయింది. అసలు రాజధాని ఎందుకు మాకు అమ్మఒడి పడింది, రాజధాని ఎందుకు నాకు పద్దెనిమిది వేలు పడ్డాయి అని అనుకుంటే, రాజధాని లేకపోతే ఎల్లకాలం పద్దెనిమిది వేలు రావు, ఎల్లకాలం అమ్మఒళ్ళు పడవు. వాళ్ళైనా డబ్బు అమ్మఒళ్ళకి డబ్బులు తేవాలి అంటే డెవలప్మెంట్ జరగాలే తప్ప ఎల్లకాలం ఎవరు అప్పులు ఇవ్వరు. ఎల్లకాలం అప్పులు మనుషులకే కాదు, గవర్నమెంట్లకు కూడా ఎల్లకాలం ఎవరు అప్పులు ఇవ్వరు. ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. డెవలప్మెంట్ జరగకుండా అప్పులు చేసుకుంటా సంక్షేమాలు చేస్తే కరెంటు బిల్లులు పెరుగుతాయి, ఛార్జీలు బస్ ఛార్జీలు పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. అన్నీ పెరిగే విధంగానే ఉంటాయి తప్ప తగ్గే విధంగా ఉండవు. ఎందుకు అంటే ఆదాయం ఇంకా వేరే రూపంలో రానప్పుడు పన్నుల రూపంలోనే ఆదాయం సమకూరుస్తారు. అంటే మనం కట్టే పన్నులతోనే రాష్ట్రం నడవాల్సిన పరిస్థితి వస్తుంది. మనం సంపాదించే ఆదాయం పెరగకుండా ఓన్లీ మనం కట్టే కరెంటు బిల్లుల మీద వీటి మీద వచ్చే ఆదాయంతో ప్రభుత్వం సంక్షేమ పథకాలు నడపలేదు. కాబట్టి ఎక్కడి నుంచో అప్పులు తీసుకురావాల్సి వస్తుంది. ఆ అప్పులు తీర్చడానికి వేరే ఆదాయ మార్గాలు లేక మన మీదే బర్డెన్ వేస్తారు. అది ఎందుకు అంటే సంక్షేమం ఒక్కటే చేస్తే ఉపయోగం లేదు. నిజంగా సంక్షేమం ఒక్కటే చాలు అనుకుంటే మనకి ఇన్ని వ్యవసాయ శాఖ, సాంస్కృతిక శాఖ, పర్యాటక శాఖ, IT, ఇన్ని సెక్టార్స్గా ఇన్ని ఇంతమంది మంత్రులు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది ఎందుకు? ఒక బ్యాంక్లో అకౌంట్లో డబ్బులు వేసేసి బటన్ నొక్కిస్తే అయిపోద్ది కదా బ్యాంక్ మేనేజర్ చేత. సీఎం ఇవన్నీ ఎందుకు? నేను అనేది ఏంటి అంటే ఈ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా కూడా డెవలప్మెంట్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఓన్లీ సంక్షేమ పథకాలే కావాలని చెప్పి బ్లైండ్గా ఓట్లేసేయకండి. సంక్షేమము కావాలి అండ్ అభివృద్ధి కావాలి. అభివృద్ధి వచ్చిందనుకోండి, మీకు అసలు సంక్షేమంతోనే పని లేకుండా అయిపోతుంది. మీ ఇంట్లో కుర్రోడు చదువుకొని గవర్నమెంట్ జాబ్ కొట్టాడు అనుకోండి, గవర్నమెంట్ జాబ్ కొట్టినోడికి ఎంతో కొంత శాలరీ వస్తుంది. ఆ శాలరీ డబ్బులతో హ్యాపీగా బతుకుతారు కుటుంబం. దాంతోనే ఆ శాలరీతోనే ఆ శాలరీ మీదే హోమ్ లోన్ తీసుకుంటే ఒక హౌస్ కట్టుకుంటాడు, చక్కగా ఎదుగుతారు. ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకి జాబులు వచ్చినాయి అనుకోండి, బ్రహ్మాండంగా ఎదుగుతారు. అప్పుడు మీకు వేరే వాళ్ళ మీద గవర్నమెంట్ పెన్షన్ ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత, గవర్నమెంట్ అమ్మ ఒడి ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత, మనకే డబ్బులు వస్తున్నప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీయో, ఒక ఇండస్ట్రీ, ఒక కార్ల కంపెనీయో, ఏదో ఒక కంపెనీ ఒక ఏరియాకు వచ్చింది అంటే ఆ చుట్టుపక్కల ఉండటానికి ఉండే ప్రజలందరికీ కూడా అందులో వర్క్ చేసే అవకాశం దొరుకుతుందా? డ్రైవర్లు కావాల్సి వస్తారా? ఒక IT కంపెనీయే తీసుకోండి, డ్రైవర్లు కావాలా, వాచ్మెన్లు కావాలా, ఆడిటర్లు కావాలా, హెచ్ఆర్లు కావాలా? ఇంజనీరింగ్ విద్యార్థులకు మాత్రమే కాదు, మిగతా సెక్టార్లో ఉండే వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తుంది. ఆ చుట్టుపక్కల హోటళ్ళు అవన్నీ బాగా నడుస్తాయా? ఒక ఇన్కమ్ అనేది ప్రభుత్వానికి వస్తుందా? ఆ ఇన్కమ్తో ప్రభుత్వం ఇంకోటి ఏమైనా చేయొచ్చా? రోడ్లు వేయొచ్చా? ఎంత బాగా జరుగుతుంది చూడండి. అదే ఓన్లీ సంక్షేమం చేసుకుంటా పోతే కొండలు కూడా కరిగిపోతాయి తప్ప అప్పులు ఇచ్చేవాడు కూడా ఇంకా ఇంకా చాలు బాబు, ఇదివరకు ఇచ్చిన అప్పే ఇంకా కట్టలేదు నువ్వు, మళ్ళీ ఎలా ఇస్తాం అప్పు అంటారు. ఎందుకంటే ఆర్థికంగా మనం ఎదగాలి. ఇప్పుడు మనం ప్రతిసారి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చినతోనే బతకటం అవ్వదు, మనం ఎదుగుతూ ఉండాలి. ఈ ఇయర్ రెండు లక్షలు సంపాదించగలిగితే నీ బిజినెస్ పెరిగి నెక్స్ట్ ఇయర్ మూడు లక్షలు సంపాదించగలగాలి. ఈ ఇయర్ నీకు శాలరీ పదివేలు ఉంటే నెక్స్ట్ ఇయర్ పదిహేను వేలు అవ్వాలి. ఈ ఇయర్ నువ్వు లక్ష రూపాయలు సంపాదిస్తే నెక్స్ట్ ఇయర్ లక్షన్నరైనా పెరగాలి. అట్లా మనం సంపాదించేది పెరుగుతూ ఉండాలి, దాంతో మన జీవన ప్రమాణాలు మెరుగు అవుతూ ఉండాలి. అంతేగాని ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ వస్తుంది పదివేలు ఇస్తుంది అని ఎదురు చూసే చూపులు, ఎదురు చూసే బతుకులు మనకి అవసరం లేదు. ఓకే, గవర్నమెంట్ ఇస్తే తీసుకోండి, అండ్ the same time గవర్నమెంట్ని క్వశ్చన్ చేసేలా ఉండండి. గవర్నమెంట్ ఇచ్చింది తీసుకోండి, మీకు ఇవ్వకపోతే క్వశ్చన్ చేస్తున్నారు తప్ప రోడ్లు అయిపోతే క్వశ్చన్ చేయట్లేదు. రోడ్లు వేయకపోయినా క్వశ్చన్ చేయాలి, పరిశ్రమలు రాకపోయినా క్వశ్చన్ చేయాలి.
చాలామంది ఇదొక మిస్టేక్, మీ ఇంట్లో అభివృద్ధి జరిగితే చాలు, మీ ఇంట్లో మంచి జరిగిందా లేదా చూసి ఓటేయండి అంటున్నాడు ఆయన. మన ఇంట్లో మంచి జరిగితే ఓటేసేస్తారా? ఎగ్జాంపుల్ అనుకుందాం. సో ఓకే, మన ఇంట్లో మంచి జరిగింది, గవర్నమెంట్ మనకి పది లక్షలు ఇచ్చింది, మన ఇంట్లో మంచి జరిగింది కదా. చుట్టుపక్కల ఎక్కడ మంచి జరగల, అంటే రోడ్లు లేవు, హాస్పిటల్స్ లేవు, స్కూల్స్ లేవు. మన ఇంట్లో మాత్రం పది లక్షలు వచ్చినాయి, ఏమీ లేవు. మీ ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోతే చూపించుకుందామంటే డాక్టర్లు లేరు. మీ ఇంట్లో మంచిగా జరిగింది, చూపించుకోవడానికి దగ్గరలో హాస్పిటల్ లేకపోతే మీరు ఎలా హ్యాపీగా ఉంటారు చెప్పండి? ఇప్పుడు మీ ఇంట్లో మంచి, అది చుట్టుపక్కల కూడా మంచి జరగాలి. మీ ఇంట్లో ఒక్క ఇంట్లో మంచి జరిగితే కుదరదు, మీ ఇంట్లో ఒక్క ఇంట్లో మంచి జరిగితే కుదరదు. బయట కరెంట్ ఉండదు, రోడ్డు మీద కరెంట్ ఉండదు, మీ ఇంట్లో కరెంట్ ఉండదు. మీకు పది లక్షలు వచ్చాయి, మీ ఇంట్లో కరెంట్ ఉండదు, రోడ్లు ఉండవు, హాస్పిటల్స్ ఉండవు, సరైన స్కూల్స్ ఉండవు, వసతులు ఉండవు, వాటర్ ఉండవు. ఏమి లేకపోయినా మీ ఇంట్లో పది లక్షలు వస్తే ఓటేస్తారా చెప్పండి? హాస్పిటల్స్ లేకపోతే ఎంత ఇబ్బంది. మీ పిల్లలకి సరైన ఎడ్యుకేషన్ లేకపోతే మీ పిల్లలు కూడా మీకులాగా సఫర్ అవ్వాల్సిందేగా. వాటి గురించి ఆలోచించండి. అంతేగాని మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేసేయడం కాదు, మీ జీవన ప్రమాణాలు మెరుగవుతున్నాయా లేదా అనేది ఆలోచించండి. సహజ వనరులు అందరివి, రాజకీయ నాయకులు ఒక్కలే కాదు, సహజ వనరులు అందరివి. వాళ్ళెక్కడో కొండను దువ్వితే నాకేంటి అని అనుకోకండి. ఇప్పుడు అక్కడ దువ్వారు, రేపు మీ ఇంట్లో దువ్వుతారు. ఆలోచించండి. ఏదైనా కూడా మన రాష్ట్రం డెవలప్మెంట్కి ఉపయోగపడేలాగా ఆలోచించి ఓటు వేయండి. అది నా విజ్ఞప్తి. చాలామంది సంక్షేమ పథకాలు ఒక్కటే దృష్టిలో పెట్టుకొని ఓట్లు వేస్తున్నారు. సంక్షేమ పథకాలు ఒక్కటే దృష్టిలో పెట్టుకొని ఓట్లు ఎప్పుడు వేయకండి. సంక్షేమ పథకాలకి మీరు ఓట్లు వేసే పని అయితే, సంక్షేమం ఒక్కదానికి ఓటు వేసే పని అయితే మీ పిల్లల భవిష్యత్తుని కూడా అంధకారంలోకి తీసుకెళ్తున్నట్టే. మీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఆలోచించండి. రేపు వాడు చదువుకొని ఒక ప్రయోజకుడయ్యి ఇక్కడ ఉద్యోగం చేసుకోవాలి, మిమ్మల్ని వదిలి ఎక్కడో దూరంగా పోయి పనులు చేసుకునే పరిస్థితి కల్పించకండి. మీ మీరు పుట్టి పెరిగిన ఏరియాలోనే దగ్గరలో ఏదో ఒక సిటీలో జాబ్ వస్తే కో చేసుకునేలాగా ఉండాలి. కానీ ఏదో వేరే రాష్ట్రాలకు వలసపోయి అక్కడ జాబులు చేసుకోవాల్సిన పరిస్థితి నెక్స్ట్ జనరేషన్కి కూడా కల్పించకండి. మీరు ఓన్లీ ఇది ఒక్కటే చూసి ఓటు వేస్తే కనుక చివరికి అదే పరిస్థితి వస్తుంది. అఫ్కోర్స్ ఇది చదువుకున్న ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది, కానీ కులాలకి మతాలకి ఒక వ్యక్తి యొక్క ఆరాధనలో వాటిల్లో పడిపోయి బ్లైండ్గా సపోర్ట్ చేసుకుంటున్నారు తప్ప, అంటే మనల్ని మనం మోసం చేసుకొని సపోర్ట్ చేసుకుంటున్నాం తప్ప, నిజానికి ఉద్యోగాలు మన పిల్లలకి ఉద్యోగాలు రావాలి, నెక్స్ట్ తరం బాగుండాలి అంటే కనుక ఆలోచించి సం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలి. అది ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకి పట్టం కట్టండి. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రతి ఒక్కరికి ఒక ఛాన్స్ ఇవ్వాలి. ఇతనికి ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆ ఛాన్స్ని సర్వి సద్వినియోగం చేసుకోలేదని నేనైతే అనుకుంటున్నాను. నా ఉద్దేశంలో నాకైతే సద్వినియోగం చేసుకోలేదు, ఇచ్చిన ఛాన్స్ని చేజేతులారా పాడు చేసుకున్నారు, సరిగ్గా చేయలేదు. ఇంకోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మీ భూములు కూడా మీకు కాకుండా పోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఆ యాక్ట్ గురించి ఇంకొంచెం క్లియర్గా నేను తెలుసుకుంటాను, తెలుసుకున్న తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మన తండ్రి నుంచి మనకు వచ్చిన ఆస్తి దస్తావేజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? నేనైతే అది అగ్రీ చేయనండి. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. అండ్ ఆ దస్తావేజులు గవర్నమెంట్ తీసేసుకొని డిజిటలైజ్ చేసే క్రమంలో, మనకి భూమికి రక్షణ కల్పించే క్రమంలో అది గవర్నమెంట్ తీసేసుకొని మనకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తారంట. ఆ జిరాక్స్ కాపీ ఎవరైనా డిస్ప్యూట్ రైజ్ చేస్తే మనం పట్టించుకోకపోతే ఆ ల్యాండ్ వాళ్ళకి వెళ్ళిపోతుందంట. సో దాన్ని మనం హైకోర్టుకి వెళ్ళి సవాల్ చేయాలంట. సో ప్రతి ఒక్కళ్ళు హైకోర్టుకి వెళ్ళి సవాల్ చేయడం అనేది అంత ఈజీ కాదండి. చదువుకున్న వాళ్ళు, కొంచెం డబ్బు కలిగిన వాళ్ళు అయితే చేయగలుగుతారు, కానీ చిన్నవాళ్ళు చేయలేరు. ఇలాంటి ఇలాంటి చట్టాలు తీసుకురావటం, ఇలాంటి బిల్లులు తీసుకురావటం ఖచ్చితంగా మనకే చాలా డేంజరు. ఇలాంటి వాటిని మనం మొక్కలోనే తుంచకపోతే, చిన్న మొక్కగా ఉన్నప్పుడే తుంచకపోతే, అది నిజంగా అమలయ్యి అప్లై అయితే కనుక చాలా డేంజరు. మన భూముల్లో ఆల్రెడీ భూముల విషయాల్లో చాలామందికి చాలా అప అభద్రతా భావాలు ఉంటాయి. ఎందుకు అంటే ల్యాండ్ కొనేటప్పుడే మనం చాలా భయపడతాం. అలాంటిది ఇలాంటి చట్టాలు వస్తే మనం ఏ ల్యాండ్ కొనాలన్నా భయపడతా కొనాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కొనకపోవటం బెటర్ రా బాబు అనుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకు అంటే మనం కొన్న తర్వాత ఇంకొకటి వచ్చి ఇది నా ల్యాండ్ అంటే మనం ఏం చేస్తాం అది. సో కాబట్టి వీటన్నిటి గురించి కూడా ఆలోచించండి ఒకసారి. నేను చెప్పానండి బ్లైండ్గా మీరు ఒప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదో ఆలోచించండి. క్యాపిటల్ వచ్చిందా? రాలేదు. భవన నిర్మాణ కార్మికులకి పనులు లేవు, నేను చూశాను. ఇప్పుడు మన ఒక్కలమే బాగుంటే సరిపోదు, మన ఒక్కలమే బాగుంటే సరిపోదు, మన ఇంట్లో మంచి జరిగితే సరిపోదు, పక్కన వాళ్ళ ఇంట్లో కూడా మంచి జరగాలి, మన చుట్టుపక్కల కూడా మంచి జరగాలి. చెట్టులన్నీ నరికేసుకుంటా పోతే రేపు ఆక్సిజన్ ఉండదు, పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, ఎండలు ఎండలు ఈ పొల్యూషన్కి నీకు వేరే వేరే వ్యాధులు వచ్చేస్తాయి.
శ్వాసకోశ వ్యాధులు వచ్చేస్తాయి పొల్యూషన్ దెబ్బకి, చెట్లు నరుక్కుంటా పోతే. మీ ఇంట్లో ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఇచ్చినా కూడా ఆ నలభై లక్షలు తీసుకెళ్ళి మీరు హాస్పిటల్లో కట్టుకోవాల్సిందే తప్ప దా మీ ఇంట్లో మంచి జరగటం వల్ల మీకు నయా పైసా ఉపయోగం అయితే ఉండదు. మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయమని చెప్పించి కొట్టండి. మీ ఇంట్లో మంచి జరిగితే కాదు ఓటేయమని చెప్పాల్సింది. అన్ని రంగాలలో నేను అభివృద్ధి చేస్తే ఓటేయండి అని చెప్పాలి. అంతేగాని మా ఇంట్లో మంచి జరిగితే ఓటేసే పని అయితే అది మంచి కాదు. అది గవర్నమెంట్ ఎలా పరిపాలించింది అనేది చూ చూడాల్సిన పద్ధతి వేరు. మన ఇంట్లో ఒక చోట మంచి జరిగితే సరిపోదు. అది మన ఇంట్లో ఒక్కదానికి మంచి చేయడానికి కాదు గవర్నమెంట్ ఉన్నది. అన్ని రంగాలలో మన చుట్టుపక్కల కూడా మంచి చేయడానికి గవర్నమెంట్ ఉంది. ఎప్పుడైనా కూడా మీరు ఆలోచించాల్సింది, మనం ఒక పెళ్లి చేస్తున్నా మన ఇంట్లో ఒక పర్సన్కి పెళ్లి చేయాలంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలంటారు కదా. వాళ్ళు వచ్చి మనకి డబ్బులు ఇచ్చేసినంత మాత్రాన అబ్బా చాలా మంచోడు అని చెప్పి మనం పెళ్లి చేసేస్తామా? చెయ్యం కదా. మంచోళ్ళ కాదా అని కూడా చెక్ చేస్తాం కదా. అలానే గవర్నమెంట్ని కూడా మన ఇంట్లో మంచి జరిగితే ఓటేసేయకండి. అర్థమైందా? మన ఇంట్లో మంచి జరిగింది ఫైన్, చుట్టుపక్కల మిగతా పరిస్థితులు ఎలా ఉన్నాయి, రోడ్లు బాగున్నాయా, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, పన్నులు ఎలా ఉన్నాయి, నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయా లేదా, స్కూల్స్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారా లేదా, ఇక్కడ చదువుకుంటే చదువుకున్న వాళ్ళకి అవకాశాలు ఎలా ఉన్నాయి, అసలు ప్రభుత్వం యొక్క ఇంటెన్షన్ ఎలా ఉంది, అవకాశాలు తెప్పించడానికి కష్టపడుతున్నారా, అవకాశాలు తెప్పించినా తెప్పించకపోయినా ఏం కాదులే అనుకుంటున్నారా, ఇవన్నీ అబ్జర్వ్ చేసుకొని దానికి తగ్గట్టుగా మీరు ఓటు వేయండి. అంతేగాని మా కులమనో మా మతమనో మాకు తెలిసిన వాళ్ళనో మా ఇంట్లో మంచి జరిగిందనో ఇలాంటి వాటికి ఓట్లు వేయకండి. అలాంటి వాటికి ఓట్లు వేస్తే మన పిల్ల బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టినట్టే, బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టినట్టే. పెళ్ళిళ్ళప్పుడు అలా చెయ్యం కదా. మన ఇంట్లో మన అమ్మాయికో మన బాబుకో పెళ్లి చేస్తున్నప్పుడు వాళ్ళు కూల్ డ్రింక్ ఇచ్చారనో మన ఇంట్లో పది లక్షలు ఇచ్చారనో పెళ్ళిళ్ళు అయితే చెయ్యం కదా. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసే కదా చేస్తాం. అబ్బాయి మంచోడా కాదా, అమ్మాయి మంచిదా కాదా, అవన్నీ చెక్ చేసే కదా చేస్తాం. ఓటు అంతకన్నా గట్టిగా చెక్ చేసి చేయాలి. At least next last five years ఏం జరిగింది, అది కరెక్ట్గా జరిగిందా లేదా, అన్ని రంగాల్లో బాగున్నామా లేదా అనేది ఆలోచించి చేయాలి. మన ఇంట్లో ఒక్కతో మంచి జరిగితే ఓటు వేసేయడానికి మరి అన్ని వ్యవస్థలు, అంతమంది మంత్రులు, కలెక్టర్లు, ఇంతమంది ఎందుకు? మనకొక్కరికి డబ్బులు ఇస్తే సరిపోద్ది కదా. దానికి బ్యాంక్ మేనేజర్ చాలు కదా, డబ్బులు ఇస్తాడు, అకౌంట్లో పడిపోతాయి ఆన్లైన్లో. ఆ మాత్రం దానికి ఇంత వ్యవస్థ ఎందుకు?
అన్ని రంగాలు, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, IT, road రవాణా సంస్థ, వీటన్నిటి పనితీరును కూడా మనం గమనించాలి సాధ్యమైనంత వరకు మన ఏరియాలో అట్లీస్ట్ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఓటు వేయండి. మీ లోకల్ ఎమ్మెల్యే మంచోడై ఉండొచ్చు, దా పైవాడు మంచోడు కానప్పుడు లోకల్ ఎమ్మెల్యే ఏమీ చేయలేడు, ఒక రోడ్డు కూడా వేయలేడు, ఎందుకంటే నిధులు పైనుంచే రావాలి కాబట్టి. సో మీ లోకల్ ఎమ్మెల్యే మంచి అయితే ఒక ఫార్టీ పర్సెంట్, పైవాడు కూడా వాడి ఇంటెన్షన్ ఏంటి, పైనున్న వ్యక్తి యొక్క ఇంటెన్షన్ ఏంటి, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, తను ఏం చేశాడు ఈ ఐదేళ్లలో, తను ఏం చేశాడు, లేతే అతను అసలు ఎప్పుడు అధికారంలో తీసుకోకపోతే అతని ఇంటెన్షన్ ఏంటి, అతను ఎలాంటి వాడు చూసి ఒక అవకాశం ఇవ్వండి. లాస్ట్ టైం ఈయనకి అవకాశం ఇచ్చాము, ఏం చేశారు చెప్పండి? లాస్ట్ గవర్నమెంట్ పనితీరు ఏంటి, ఆ ముందర ఉన్న గవర్నమెంట్ పనితీరు ఏంటి కంపేర్ చేసుకోండి. అట్లీస్ట్ వాక్ స్వాతంత్రపు హక్కు ఉన్న గవర్నమెంట్ని ఎంచుకోండి స్వామి. వాక్ స్వాతంత్రపు హక్కు, ఇది బాగాలేదు అయ్యా బాబు, ఇది బాగాలేదు అని చెప్పే పరిస్థితి కూడా, అలా చెప్తే కూడా తీసుకువెళ్ళి కేసులు పెట్టి దౌర్జన్యం, రౌడీయిజం, గంజాయి ఇలాంటి వాటిని ఆంధ్రాలోకి రానివ్వకుండా చూడండి. అలాంటి రానివ్వకుండా చూసే ప్రభుత్వాన్ని ఎంచుకోండి. దయచేసి ఇవన్నీ ఆలోచించి ఓటు వేయండి. నేను ఈ పార్టీకి ఓటు వేయండి, ఆ పార్టీకి ఓటు వేయండి అని చెప్పట్లేదు. నాకంటూ నాకు ఒక ఒపీనియన్ ఉంది, దానికి తగ్గట్టు నేను ఓటు వేస్తాను. బట్ ఓటు వేయాలంటే ఫస్ట్ ఇవన్నీ మీరు బేరీలు వేసుకోండి. ఓన్లీ సంక్షేమ పథకాలు మా ఇంటికి డబ్బులు వచ్చినాయని ఓటు వేయకండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఎవరికి ఓటేస్తే బెటర్, ఎవరికి ఓటేస్తే బాగుంటుంది అనేది ఆలోచించుకొని ఓటు వేయండి. లాస్ట్ గవర్నమెంట్ రియల్గా ఏం చేసింది, మన కులమనో మతమనో కాదు కానీ రియల్గా ఏం చేసింది, మనకి డబ్బులు వస్తే సరిపోదు, అది క్లియర్గా చెప్పాను. మనకి డబ్బులు వస్తే సరిపోదు, మన బిడ్డలకి ఏది బాగుంటుంది, ఫ్యూచర్ జనరేషన్ బాగుండాలా లేదా. రేపు ఆంధ్ర అంటే బీహార్ని మనం, బీహార్ నుంచి చాలామంది వచ్చి చెన్నైలో, బెంగళూరులో చిన్న చిన్న జాబులు చేసుకుంటారు. మన పిల్లలకి రేపు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు మనం ఆలోచించి ఓటు వేయాలి. దయచేసి ఆలోచించి ఓటు వేయండి, ఆలోచించి ఓటు వేయండి. నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా ఆలోచించి ఓటు వేయండి. నా సాధ్యమైనంత వరకు నా నాకు అనిపించింది నేను చెప్తున్నాను. నేను పలానా వాళ్ళకి ఓటు వేయనని కూడా చెప్పట్లేదు. ఎవరికైనా కూడా వాక్ స్వతంత్ర హక్కు అనేది ఇంపార్టెంట్. ఎవరికైనా కూడా వాళ్ళ రాష్ట్రం చుట్టుపక్కల అంతా బాగుండాలి. వాళ్ళ ఇల్లు ఒకటి బాగుంటే సరిపోదు, చుట్టుపక్కల హాస్పిటల్స్ ఉండాలి. మధ్యతరగతి, పేద మధ్యతరగతి వాళ్ళు కూడా బతకగలిగే విధంగా ఉండాలి. మనం ఒక్కల మీదే బతికేస్తే సరిపోదు, చుట్టుపక్కల అందరూ బాగుంటేనే రాష్ట్రం డెవలప్ అవుతుంది. డెవలప్మెంట్ అనేది జరగాలి, సంక్షేమం ఒక్కటే కాదు. ఫస్ట్ అది ఆలోచించండి, ఆలోచించి ఓట్లు వేయండి. రోడ్లు ఉన్నాయా, మీ దగ్గరలో పార్కులు ఉన్నాయా, వెళ్ళి కూర్చొని సరదాగా సేద తీరటానికి మంచి పార్కులు ఉన్నాయా? మీ బిజినెస్కి, మీరు బిజినెస్ చేస్తుంటే కనుక బిజినెస్ డెవలప్ అవడానికి ఏమన్నా గవర్నమెంట్ పరంగా హెల్ప్ ఉందా? ఇలాంటివన్నీ కూడా ఆలోచించండి. చదువుకున్న వాళ్ళైతే మీకు ఉద్యోగాలు వచ్చే గవర్నమెంట్ని ఎంచుకోండి, ఇండస్ట్రీస్ తెచ్చే గవర్నమెంట్ని ఎంచుకోండి. మీ ఇళ్ళ దగ్గరే జాబులు వస్తే మీరు అదృష్టవంతులు అవుతారు. అది. సో చెన్నై, బెంగళూరు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా హ్యాపీగా వాళ్ళ రాష్ట్రంలోనే వాళ్ళకి జాబులు ఉన్నాయి, హ్యాపీగా చేసుకుంటున్నారు. మనం కూడా అలాంటి సిచ్యువేషన్ రావాలని కోరుకోండి. దాన్ని బ్రెయిన్లో పెట్టుకొని ఓటు వేయండి. ఇది నాకు అనిపించింది, నేను చెప్తున్నాను. నాతో ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. బట్ మీకు నచ్చకపోతే, నేను నచ్చని పాయింట్లు ఏమైనా ఉంటే ఒకటే కామెంట్ అయితే చేయండి. సో మీకు నచ్చిన పాయింట్లు ఉంటే దానికి కూడా కామెంట్ అయితే చేయండి. మీకు కూడా మీకు తెలిసిన వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. సాధ్యమైనంత వరకు ఓటు అనేది అమ్ముకోవద్దు. ఓటు అమ్ముకోవటం అంటే మన బిడ్డల భవిష్యత్తును అమ్ముకోవటమే. ఓటు అనేది ఎవరికో ఒకళ్ళకి ఖచ్చితంగా వేయండి. ఓటుని విస్మరించొద్దు. ఖచ్చితంగా ఓటు వేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఓటు వేయండి. మీకు నచ్చిన వాళ్ళని ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అనే ప్రాసెస్ మాత్రం నేను మీకు చెప్పాను. నాకు నచ్చిన వాళ్ళని నేను సెలెక్ట్ చేసుకుంటాను. నేను ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి చేసుకుంటాను. మన అన్ని పారామీటర్స్ తీసుకొని ఆలోచించి ఓటు వేయాలి. బ్లైండ్గా మనకి డబ్బులు పడ్డాయనో, ఓటుకి డబ్బులు ఇచ్చారనో ఓటు వేస్తే మన బిడ్డల భవిష్యత్తుని ఒకళ్ళ డబ్బులకి అమ్ముడు పెట్టినట్టే అమ్ముడు పెట్టినట్టే మన బిడ్డల భవిష్యత్తుని అమ్మేసినట్టే, ఒకరికి డబ్బులు తీసుకుని అమ్మేసినట్టే వాళ్ళ భవిష్యత్తుని. మనం ఇవాళ సంక్షేమ పథకాలు తీసుకుంటే సరిపోదు. మన బిడ్డలు కూడా రేపు ఆ సంక్షేమ పథకాలు ఇస్తే బాగుంటారా బాబు దేహి అనే పరిస్థితి వాళ్ళకి రాకూడదని కోరుకుంటూ ఓటు వేయండి. That's it. రేపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసలు ఏంటి, మన భూమి నిజంగా పోతుందా లేదా, దానిలో ఉన్న లోపాలు ఏంటి, ఆ చట్టం గురించి ఎందుకు అంతలా చెప్తున్నారు అందరూ, దాని గురించి మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, good night.